ఫ్రెండ్స్, మరొక చిన్న విషయం ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామందికి మెసేజ్లు వస్తాయని చెప్పుకున్నాం కదా. మెసేజ్లు అంటే ఓన్లీ సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తున్నాయా, లేదా సెలెక్ట్ కాని వాళ్ళకి రావట్లేదా? ఇది ఒక పెద్ద టెన్షన్ అయిపోయిందంట మళ్ళీ. అంటే కొంతమందికి వచ్చినాయి, మాకు రాలేదు సార్, ఇదేంటి? సో ఇది కాదు ఫ్రెండ్స్, అందరికీ వస్తాయి మెసేజ్లు. ప్రతి ఒక్కరికి స్కోర్ కార్డు ప్రతి ఒక్కరికి డౌన్లోడ్ చేసుకోమని అందరికీ వస్తుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకరికి లేట్గా ఒకరికి అటు ఇటుగా వస్తుంటుంది. ఒకవేళ మీకు మెసేజ్ వచ్చినా రాకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మీ హాల్ టికెట్ ఆ స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి. మెసేజ్ రానంత మాత్రాన మీరు సెలెక్ట్ అవ్వనట్టు కాదు, ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఇదే డౌట్ వస్తుందన్నమాట, మాకు మెసేజ్ రాలేదంటే మేము సెలెక్ట్ కాలేదా సార్, లేకపోతే ఓన్లీ హైయెస్ట్ వచ్చిన వాళ్ళకే వస్తున్నాయా, లేదా ఏదన్నా టెట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రావట్లేదా? అదేం లేదు ఫ్రెండ్స్, అందరికీ స్కోర్ కార్డు డౌన్లోడ్ చేసుకోమని మెసేజ్ వస్తే ఏదైనా నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నప్పుడు లేకపోతే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది కొంచెం డిలే అవుతుంది. అదేం పెద్ద మ్యాటరే కాదు. సో దయచేసి ఇది ఒక పాయింట్ అర్థం చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, మనకు మెరిట్ లిస్ట్ పరంగా చూస్తే మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా మనం ఎగ్జాక్ట్గా గెస్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే రేపు మళ్ళీ కృష్ణాష్టమి అంటున్నారు, మళ్ళీ రేపు ఎల్లుండి సండే అంటున్నారు. సో మరి ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఏమైనా అయితే అప్పుడు మధ్య పద్దెనిమిదో తారీఖు మాత్రమే మెరిట్ లిస్ట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ లోపు ఏమన్నా అయితే, ఈ రోజు ఏమన్నా అయితే అయినట్టు, రేపు కృష్ణాష్టమి మరి వాళ్ళు పని చేయకపోతే మనం ఏం చేయలేము. సాఫ్ట్వేరే కదా, ఎంప్లాయీస్తో పని ఉంది, సాఫ్ట్వేర్ డెవలపర్స్ వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే మనకి రేపు ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక లేకపోతే మోస్ట్లీ సండే మండే వరకు వెయిట్ చేస్తే, మండే అయితే నాకు తెలిసి ఇక గ్యారంటీ అనుకోవచ్చు, బట్ చెప్పలేం. ఓకే, ఇదొక విషయం. అండ్ వన్ మోర్ థింగ్, మనకి ఈ మళ్ళీ ఇష్యూ రైజ్ అవుతుంది. వాళ్ళు వీళ్ళు నేను నేను మనకు కొంతమంది ఇంకా ఆ ఒక వాయిస్ మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేస్తున్నారు. ఏంటది, ఇంగ్లీష్ రాసిన వాళ్ళు టెట్లో టెట్ ఇంగ్లీష్ రాసిన వాళ్ళు చేంజ్ చేసుకోండి, లేకపోతే మీకు అక్కడ ఆపేస్తారు అని అంటున్నారు. నేను ఆ వాయిస్ పెట్టిన వాళ్ళతో కూడా మాట్లాడాను. సార్ ఇదేమన్నా ఆథెంటిక్ ఇన్ఫర్మేషనా, మీరు ఎందుకు పెట్టారు అని అడిగాను నేను. అడిగితే ఆయన ఏమన్నారంటే, నేను కూడా డైరెక్ట్గా వెళ్ళలేదు సార్, లోపలికి వెళ్ళిన ఫ్రెండ్స్ చెప్తే చెప్పాను అంటున్నారు. అంతేగాని ఇది ఎక్కడ కూడా ఇది జస్ట్ గాసిప్ అంతే, ఎక్కడ కూడా ఆథెంటిక్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరు నమ్మకండి. అలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేసినా కూడా ఎవరు నమ్మకండి. ఎక్కడ ఆథెంటిసిటీ ఉంది చెప్పండి, ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేది అని అడగండి. వాళ్ళు పంపించిన వాళ్ళని, మీకు ఎవరు పంపించారు అని అడగండి. అంతేగాని ఊరికే వాళ్ళు పెట్టగానే బెంబేలు ఎత్తిపోయి భయపడిపోయి ఏం చేయకండి. Okay, and one more thing, final thing, మనకి కొంతమందికి టెట్లో మార్క్స్ అంతకుముందు మ్యాథ్స్ రెండు వేల పదమూడు ఆ టైంలో రాసిన టెట్కి అంటే వాళ్ళు ఇంగ్లీష్ రాసి ఉండరు, లేకపోతే వేరే సబ్జెక్ట్ రాసి ఉంటారు, మ్యాథ్స్ సైన్స్ రాసి ఉంటారు. కానీ ఇప్పుడు హైయెస్ట్ కనుక మీది అదే ఉంటే డైరెక్ట్గా ఆ స్కోర్నే తీసుకుంటుందంట. అంటే రెండు వేల పదమూడు పద్నాలుగు టైంలో రాసిన టెట్ రాసిన వాళ్ళు, పదమూడులో ఎస్పెషల్లీ టెట్ రాసిన వాళ్ళు, అంతకంటే ముందు రాసిన వాళ్ళు, టెట్ రాసిన వాళ్ళు సైన్స్ రాసినా మ్యాథ్స్ రాసినా అది అన్నిటికీ అప్లికబుల్ అంట. అంటే ఇంగ్లీష్కి కూడా అప్లికబుల్. ఎందుకంటే మనకు అప్పుడు స్పెషల్గా ఇంగ్లీష్కి లేదు ఫ్రెండ్స్, సోషల్ సైన్స్ రా సోషల్ రాసేవాళ్ళం మనం. సో అది అన్నిటికీ ఎలిజిబుల్ అంట. అది మన one of my friends called me and told, అతను కాల్ చేస్తే చెప్పాడంట, పదమూడులో అప్పుడు వచ్చినటువంటి స్కోర్ మ్యాథ్స్ రాసినా మీరు ఏం రాసినా అది అన్నిటికీ ఇంగ్లీష్కి కూడా అప్లికబుల్ అవుతుంది కాబట్టి దాన్నే వరీ కాకుండా తర్వాత స్కోర్స్ ఏమైనా మీకు ఎక్కువ ఉంటే ఆ స్కోర్ని ఎంటర్ చేసుకోండి. రెండు వేల పదమూడు టైంలో రాసినవి మీరు మీకు ఎక్కువే చూపి అది ఎక్కువ ఉంటే కనుక అదే తీసుకుంటుంది ఇంగ్లీష్కైనా దేనికైనా అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇది. ఓకే, సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, no problem, will discuss. Okay, thank you.